తాసిల్దార్ కార్యాలయం ముందు ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. పినపాక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బి.ఆర్. గవాయ్‌పై అక్టోబరు ఆరు, రెండు వేల ఇరవై ఐదున సుప్రీంకోర్టులో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని ఎమ్మార్పీఎస్ నాయకులు వల్లెపోగు వెంకటేశ్వర్లు అన్నారు. శుక్రవారం పినపాక మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు ఎమ్మార్పీఎస్ నాయకులు, బీసీ సంఘాల నాయకులతో కలిసి నిరసన తెలియజేశారు. అనంతరము తహసీల్దార్ గోపాలకృష్ణకి వినతిపత్రం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ దాడి సంఘటన గర్హనీయమైన చర్యగా అభివర్ణిస్తూ దాడి చేసిన వ్యక్తికి కఠిన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు తిరుపతి, వల్లెపోగు రాము తదితరులు పాల్గొన్నారు.
న్యాయమూర్తి అయినటువంటి గవాయి గారి మీద జరిగినటువంటి మరి కోర్టులో మరి బూటు విసిరేయటం చేసినటువంటి విసిరినటువంటి వ్యక్తి పైన చర్య తీసుకోవాలి. దానికి మరి అట్లా జరగకుండా చూడవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన కూడా ఉంది. అదేవిధంగా మరి అది ఉద్దేశపూర్వకంగా చేశాడా లేకపోతే వాళ్ళ వెనకాల ఉన్నటువంటి శక్తులు ఎవరన్నా ఉన్నారా అని చెప్పి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి మరి రిటైర్ అయినటువంటి న్యాయ నిపుణులతో కూడా ఒక కమిటీ వేసి విచారణ జరిపించి ఆ వ్యక్తి పైన తగు చర్యలు తీసుకుంటూ మరి తీసుకోవాలని చెప్పి ఎమ్మార్పీఎస్ భావిస్తా ఉంది. ఇలా ప్రజాస్వామ్యంలో న్యాయ వ్యవస్థ అనేది చాలా ముఖ్యం. న్యాయ వ్యవస్థ అనేది లేకపోతే ఇవాళ సామాన్యుడికి కానీ ఉన్న వాళ్ళకి కానీ ఎలాంటి వ్యక్తులకు కూడా రక్షణ లేదు. ఆ రక్షణని, న్యాయాన్ని, ధర్మాన్ని మరి వ్యక్తపరిచే జడ్జి గారి మీదనే ఇవాళ దాడి జరగడం అంటే అది ప్రజాస్వామ్యం మీద దాడిగా మేము మరి భావిస్తున్నాం. ఇలాంటి ఎక్కడా పునరావృతం కాకుండా మరి ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకొని ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి వారిని శిక్షించే విధంగా చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఇవాళ కృష్ణమాదిగ గారి మరి పిలుపు మేరకు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం వారి ద్వారాగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు పంపించే విధంగా, రాష్ట్ర ప్రభుత్వానికి పంపించే విధంగా వారికి వినతి పత్రం ఇవ్వడానికి వాళ్ళ ఎమ్మార్పీఎస్ రావడం జరిగింది. జై భీమ్.
Thank you.
అంటే భారతదేశ అత్యున్నత ప్రధాన ప్రధాన న్యాయమూర్తి గవాయి మీద దాడి జరగటం అది రాజ్యాంగం మీద జరిగిందని మేము భావిస్తున్నాం. భారత రాజ్యాంగంలో ఒక రాజ్యాంగ వ్యవస్థ మీద దాడి దాడి జరుగుతుంది. ఇది ఒక కుట్ర కోణంలో జరిగింది. ఒక దళితుడైన గవాయి గారి మీద భారత రాజ్యాంగంలో ఎన్నో స అత్యున్నత సర్వోత్తమ న్యాయస్థానం మీద జరుగుతుందనంటే భారత రాజ్యాంగం మీద జరిగిందని మేము భావిస్తున్నాం. ఇట్లాంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పునరాలోచించుకొని ఇట్లాంటిపై దాడులు మళ్ళీ పునరావృతం అయితే ప్రతి దాడులు చేయాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని మేము తెలియజేస్తున్నాం. అలాగనే ఒక భారతదేశంలో ఒక అత్యున్నతమైన న్యాయస్థా న్యాయమూర్తికే అవమానం జరిగిందంటే ప్రజాస్వామ్యం ఏ ఏ వైపు పోతుందో ఆలోచించండి. అంటే ఒక ఒక ప్రధానమైన గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నా కానీ ఒక దళితుడు అనే భావనలో దాడులు జరుగుతున్నాయంటే సామాన్యుల మీద ఎలాగ దాడులు జరుగుతున్నాయి అనేది ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. బహుజన బిడ్డలారా, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలారా ఆలోచించండి. ఈ దేశంలో ఒక ప్రధానమంత్రి ప్రధాన ప్రధానమైన న్యాయమూర్తి మీదనే దాడి జరిగిందంటే ఒకసారి పునరాలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you.